గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుని జెండాలు పంపిణీ కార్యక్రమం. భారతీయ జనతా పార్టీ ఆనందపురం మండలంలో వెల్లంకి బీజేపీ పార్టీ కార్యాలయంలో మహాశివరాత్రి మరియు మహాకుంభమేళ ముగింపు సందర్భంగా ఆ పరమశివుని జెండాలను బీజేపీ విశాఖ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు పివివి ప్రసాదరావు పట్నాయక్, బీజేపీ నాయకులు పి సాయి రమేష్, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఉప్పాడ అప్పారావు, పురోహితులు ఎస్ రామచంద్ర శర్మ, ఐల సోమయాజుల నరేష్ శర్మ, గొరుగంతుల వెంకటలక్ష్మి సంతోష్ కుమార్, ఎల్ వెంకటరావు శర్మ ఈ కార్యక్రమంలో పాల్గొని శివ భక్తులకు, మండలంలో ఉన్న శివ ఆలయాలకు జెండాలు పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ రేపు 26-2-2025 మహాశివరాత్రి రోజున ముగియనున్న మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో గంగా యమున నదుల త్రివేణి సంగమంలో 45 రోజుల పాటు జరిగిన అతి పెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం 60 కోట్ల మంది భక్తులు, నాగ సాధువులు, సన్యాసులు, మఠాధిపతులు పుణ్యస్నానం ఆచరించడం గొప్ప విశేషంగా భావించి ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరూ మధు సాంప్రదాయాన్ని పాటించి ప్రతి ఒక్కరూ ఇంటిపై ఆ పరమశివుని జెండాను ఎగురవేయాలని, ఓం నమఃశివాయ శివనామాలతో ప్రతి గ్రామంలో నిర్వహించాలని, ఆ పరమశివుని అనుగ్రహం కలుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు విశాఖ జిల్లా బీజేపీ నాయకులు మోకిన సత్యబాబు, ఆనందపురం మండల బీజేపీ పార్టీ నాయకులు పి కనకారావు, బోర శ్రీను, మాదాబత్తుల బుజ్జి, డిపిజేఎస్వి రత్నం, డి సుధాకర్ వర్మ, కేవీవి సూర్యనారాయణ, పోతిన జీవన్ సంతోష్, తాటిశెట్టి భాను, మల్లారపు కృష్ణ, నిమ్మకాయల అప్పలరాజు మరియు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ